అందరికీ నమస్తే అండి నా పేరు సురేష్ నేను కామెడీ వీడియోస్ చేస్తుంటానండి అయితే మనం చాలా రోజులు వర్క్ చేస్తున్నామండి కానీ ఇన్ని రోజులు యూట్యూబ్ నుంచి అయితే సిల్వర్ బటన్ అయితే వచ్చింది అని తీసుకోవడం కోసం నైట్ బెటక వెళ్తున్నా అండి యాక్చువల్గా ఈ రోజు మధ్యాహ్నం కాల్ వచ్చింది యూట్యూబ్ నుంచి బటన్ వచ్చి తీసుకోమని కానీ డ్యూటీ కంప్లీట్ చేసుకుని ఇప్పుడే బయలుదేరుతున్నాను టైం అయితే ఇప్పుడు సాయంత్రం ఐదున్నర అవుతుంది సరే ముందైతే సిల్వర్ బటన్ తీసుకుందాం అండి తీసుకున్న తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం ఇదండి ఎట్కలకి అయితే సిల్వర్ బటన్ అయితే మన చేతికి వచ్చేసింది మనం యూట్యూబ్ లో ఈ చిన్నపాటి సక్సెస్ పొందడానికి కూడా ఒక సంవత్సరం అయితే పట్టిందండి సేమ్ కంటెంటే సేమ్ వీడియోలు ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తే మాత్రం మిలియన్ మిలియన్ వ్యూస్ వచ్చేది కానీ యూట్యూబ్ లో లక్షల వ్యూస్ రావడానికి ఎక్కడ మిస్టేక్ అయితే తెలియదు కానీ డైలీ మన వీడియోలు అప్లోడ్ చేస్తున్నాయి రీచ్ వచ్చేది కదా యూట్యూబ్ లో అసలు ఈ ఫస్ట్ డబ్బులు ఎంత వచ్చిందో చెప్పు అంటారు కదా చెప్తా విషయం కూడా విషయం ఏంటంటే మీరు భవిష్యత్తులో ఎప్పుడైనా ఛానల్ పెట్టినా లేదా ఏదైనా ఛానల్ నేను చేసిన మీరు అస్సలు చేయొద్దు మొదట్లో నేను ఈ కంటెంట్ స్టార్ట్ చేసింది యూట్యూబ్ లో సక్సెస్ అవ్వాలని అయితే మొదట్లో మనం కామెడీ కంటెంట్ స్టార్ట్ చేసే టైంకే మనకు సురేష్ గురు అని చెప్పి ఒక ఛానల్ అయితే ఉంది యూట్యూబ్ లో ఆల్రెడీ దాంట్లో ఏంటంటే ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చెత్తా చదారం అంతా తోస్తుంది దాంట్లో తర్వాత ఈ కామెడీ కంటెంట్ స్టార్ట్ చేశాక కూడా డైలీ ఫస్ట్ యూట్యూబ్ లో లో వీడియో పోస్ట్ చేయడం దాని తర్వాత ఇన్స్టాగ్రామ్ లో తీసుకుపోయి పోస్ట్ చేయడం ఈ విధంగా కంటిన్యూ జరుగుతూ ఉండేదండి కానీ ఇన్స్టాగ్రామ్ లో మూడు నెలల తర్వాత చిన్నగా రీ స్టార్ట్ అయింది ఇన్స్టాగ్రామ్ లో చిన్నగా లక్షలు మిలియన్స్ లో వ్యూస్ అయితే స్టార్ట్ అయిపోయి మన యూట్యూబ్ లో మాత్రం మూడు వేలు నాలుగు వేలు వ్యూస్ వచ్చి ఆగిపోయేది అప్పట్లో పోస్ట్ చేసిన యూట్యూబ్ ఛానల్ ఇప్పటికే ఉంది సురేష్ గురు ఓల్డ్ ఛానల్ అని సరే ఇంకా యూట్యూబ్ లో సక్సెస్ అవ్వలేమో అని చెప్పి ఒక రెండు మూడు నెలలు కంప్లీట్ గా గ్యాప్ ఇచ్చేసాను దాని తర్వాత స్టార్ట్ చేశాను ఫ్రెష్ గా సురేష్ గురు కామెడీ అని చెప్పి అయితే నా పరిస్థితి అంటే కనీసం ఈ ఛానల్ కు వర్క్ చేసే అంత టైం కూడా ఉండేది కదా అదే ఈ అప్లోడింగ్ హ్యాష్ టాగ్ టైటిల్ ఇవన్నీ పెట్టే టైం కూడా లేకపోయింది సరికి ఒక ఏజెన్సీ వాళ్ళని పట్టుకున్నాను వాళ్ళకి నెలకి ఎనిమిది వేల సాలరీ ఇచ్చి వాళ్ళకి వీడియోలు అయితే నేను డాక్యుమెంట్ ఇచ్చేసేవాడిని వాళ్ళు నీట్ గా టైల్ అంతా పెట్టి హ్యాష్ టాగ్ ఎస్ఈ అంతా చేసి వాళ్ళే అప్లోడ్ చేసేవాళ్ళు సో ఈ రెండు మూడు నెలలు చేసిన వీడియోలు అలాగే కొత్తగా చేసే వీడియోలు ఎన్ని కూడా కుప్పల కుప్పలుగా రోజుకు మూడు నాలుగు వీడియోలు అప్లోడ్ చేసేవాడిని వాళ్ళు ఎంత నీట్ గా అప్లోడ్ చేసినా కానీ రోజుకు మూడు వేల నాలుగు వేల మంచి వ్యూస్ అయితే వచ్చేది కాదు సరే వీళ్ళతో కూడా అయ్యటట్లేదు అని చెప్పి మన యూట్యూబ్ లో ఫేమస్ పర్సన్ అయితే ఒక అతను ఉన్నాడు మీ అందరూ కూడా తెలిసే ఉంటుంది అతను అతను కాంటాక్ట్ అయ్యి నెలకు ఒక ఐదు వేలు పేమెంట్ ఇచ్చి ఆయనతో అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను అతను కూడా ఒక మూడు నాలుగు నెలలు రోజుకు మూడు నాలుగు వీడియో అప్లోడ్ చేసుకుంటూ వచ్చాడు కానీ యూట్యూబ్ లో ఏ మాత్రం కూడా రిజల్ట్ అయితే ఉండేది కాదు ఒక్క వీడియో కూడా పదివేల వ్యూస్ కూడా వచ్చేడు కాదు సరే యూట్యూబ్ లో ఎప్పటికీ సక్సెస్ అవ్వలేమని చెప్పి బాగా నిరాశ చెందిపోయినాను సరే ఇవన్నీ కాదని ఎస్ అంతా కూడా మా వైఫ్ కె నేర్పించేసి ఆ అమ్మాయి దగ్గర అప్లోడ్ చేయడం స్టార్ట్ చేయించాను ఆ అమ్మాయి కూడా నెలకు మూడు వేల సాలరీ ఇచ్చి అప్లోడింగ్ అంతా చేయించేది అలాగే డైలీ అప్లోడ్ చేస్తున్నా గానీ ఏ మాత్రం రిజల్ట్ అయితే ఉండేది కాదు అప్పుడు ఏం జరిగిందంటే ఫేమస్ యూట్యూబర్ అయినటువంటి ఆసిఫ్ డ్రామాస్ అని చెప్పి నా మాదిరి కామెడీ వీడియో చేస్తున్నాడు అతని కాంటాక్ట్ అయ్యాను అతని కాంటాక్ట్ అయ్యి అసలు ఏం చేస్తే సక్సెస్ అవుతుంది చెప్పి ఆయన దగ్గర సలహాలు అయితే తీసుకున్నాను ఏం చెప్పంట రోజుకు మూడు నాలుగు వీడియోలు అలా అప్లోడ్ చేసిన ఎప్పటికీ రీచ్ రాదు ఒక రోజు ఒక వీడియో అప్లోడ్ చేసి మధ్యలో గ్యాప్ ఇచ్చి వన్ ఆర్ టూ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొక వీడియో అప్లోడ్ చేయి సో ఈ విధంగా గ్యాప్ ఇవ్వడం వల్ల చిన్నగా రీచ్ అయితే స్టార్ట్ అవుతుంది అని చెప్పి ఒక సలహా ఇచ్చాడు సరే అతను ఆల్రెడీ సక్సెస్ అయినాడు కాబట్టి ఆయన చెప్పిన ప్రకారం చేద్దాం అని చెప్పి సేమ్ అలాగే ఇన్స్టాలో బాగా సక్సెస్ అయిన వీడియో రోజు అప్లోడ్ చేసి మధ్యలో గ్యాప్ ఇచ్చి మళ్ళీ అప్లోడ్ చేసేవాడిని అతను చెప్పినట్లుగానే రీచ్ స్టార్ట్ అయింది ఎంతలా రీచ్ స్టార్ట్ అయింది అంటే కేవలం ఒకే నెలలో మనం లక్ష సబ్స్క్రైబర్ అయితే తెచ్చుకున్నాం సో ఇప్పుడు మీరు చూసుకుంటే ప్రతి వీడియో కూడా లక్షల్లోనే వ్యూస్ అయితే వెళ్తున్నాయి సరే క్రమంలో మానిటైజేషన్ అయితే ఎలిజిబుల్ అయితే అయింది మన ఛానల్ సరే మానిటైజేషన్ అప్లై చేసిన తర్వాత నీ కంటెంట్ ఉందమ్మా నల్ మానిటైజేషన్ అవ్వదు అని చెప్పి యూట్యూబ్ నుంచి అయితే ఒక నోటిఫికేషన్ వచ్చింది పొడవ ఇంత కష్టపడత తర్వాత ఇదేందరాలని చెప్పి యూట్యూబ్ లో మనకి ఏం సలహాలు వచ్చాయని ఒక గురువు గారు ఉంటారు ఆయన దగ్గర పోయి కాంటాక్ట్ అయ్యాను ఆయన దగ్గర పోయి ఆయనకు ఒక ఎనిమిది వేలు డబ్బులు ఇచ్చి ఎవరెవరికి ఏమేమి మెయిల్ పెట్టించాలో అన్ని మెయిల్ పెట్టించాను తర్వాత ఈ రా ఈ వర్క్ చేస్తున్నది నేనేనా అని చెప్పి నిరూపించుకున్నాను యూట్యూబ్ వల్ల దగ్గర అప్పుడు మన ఛానల్ మానిటైజేషన్ ఇచ్చారు చిన్నగా ఇన్కమ్ కూడా స్టార్ట్ అయింది సో ఇంచుగా మనకు డిసెంబర్ సగం నుంచి అయితే మానిటైజేషన్ అయితే స్టార్ట్ అయింది ఈ జనవరి పది వరకు క్యాలిక్యులేషన్ చేసి మనకు ఒక ఇరవై వేల అయితే అమౌంట్ అయితే మన బ్యాంక్ లో వేశారు యూట్యూబ్ వాళ్ళు మళ్ళీ జనవరి పది నుంచి కూడా అమౌంట్ అయితే యాడ్ అవుతా వస్తుంది సో ఈ విధంగా అష్ట కష్టాలు పడితే ఫస్ట్ పేమెంట్ అయితే మనం తీసుకున్నాము అలాగే నేను తీసుకుని ఫస్ట్ పేమెంట్ కూడా ఏదో ఒక చిన్న కార్యక్రమం చేసి అయితే ఖర్చు పెడతాను సో సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరికి థ్యాంక్ యూ సో మచ్ మన ఛానల్ కూడా పెద్ద ఛానల్ అవడానికి మీరు సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ అండి రోజు మిమ్మల్ని నవ్విస్తూనే ఉంటాను థ్యాంక్ యూ